ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడితిని. దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 11వ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఇక్కడ మనం గమనించినప్పుడు భక్తుడైనటువంటి దానియేలు పరలోకపు దర్శనాన్ని పొందుకుంటూ వచ్చినాడు. తన చుట్టూ ఉన్నటువంటి వారెవరు కూడా ఈ దర్శనాన్ని చూడలేదు, కానీ తాను మాత్రమే ఈ దర్శనాన్ని చూస్తూ వచ్చినాడు. తాను ఈ యొక్క దర్శనాన్ని చూస్తూ వచ్చినప్పుడు తాను చుట్టూ ఉన్నటువంటి వారు ఎంతో భయభ్రాంతులకు గురవుతూ వచ్చినారు. తన శరీరంలో ఉన్న బలమంతా కూడా వెడలిపోయినట్టుగా ఉంది. తన మోకాలు వణుకుతూ పరలోకపు దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క దర్శనంలో దేవుడు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ప్రత్యక్షంగా తనకు దర్శించినట్లుగా మనము గమనించవచ్చును. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో పోల్చినట్లుగా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఇక్కడ కనబడుతూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ఆయా సమయాల్లో ఆయా విధాలుగా దేవుడు తన ప్రజలకు తాను తాను ప్రత్యక్షపరచుకున్న విధానం గమనించినట్లయితే, నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడితిని. దేవుని యొక్క సన్నిధిలో విశ్వాస జీవితంలో మనం ప్రియులముగా బహుప్రియులముగా మనం జీవించవలసిన వారంగా ఉంటున్నాం. ఎఫెసీ పత్రికలో అంటున్నాడు పౌలు గారు, ప్రభునందు మరి ప్రియమైనటువంటి వారు విశ్వాసంలో ప్రియులకు పిల్లలుగా మనం నడుచుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, విశ్వాస జీవితంలో మనం దేవునికి ప్రియమైనటువంటి వారంగా నడుచుకోగలుగుతున్నామా? పరిశుద్ధత విషయంలో, ఆత్మీయత విషయంలో, మన యొక్క జీవితంలో సత్యం విషయంలో మరి దేవుని వాక్యాన్ని అనుసరించి ఎప్పుడైతే మనం నడుచుకునే వారంగా ఉంటామో, ప్రభు అయినటువంటి దేవుడు మనల్ని తన యొక్క ప్రత్యక్షత చేత దర్శించేవాడుగా ఉంటాడు. దానియేలు దైవజనుడు ఎలాగ ప్రత్యక్షత పొందుకుంటూ వచ్చినాడంటే, తన యొక్క జీవితంలో పరిశుద్ధత, యథార్థత, నీతి, విశ్వాసము ఇవన్నీ కూడా కలిగి జీవిస్తూ వచ్చినాడు. కనుకనే దేవుని యొక్క సన్నిధిలో దానియేలు బహుగా దీవించబడుతూ వచ్చినాడు. ఈరోజు నీవు నేను విశ్వాస జీవితంలో ఇలాగన ఉండాలని దేవుడు కోరుతున్నాడు. దానియేలు వంటి జీవితం మన చుట్టూ ఉన్న పరిస్థితులు బబులోను పరిస్థితుల్లాగా ఉన్నప్పటికీ నీవు ఒక దానియేలుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అలాగన ఉండి ప్రభువును మన జీవితంలో అనేకులకు చూపించుదుముగాక.